అవని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కలిసి పూజ చేసుకోవటానికి వాళ్ళ ఆయనకి నలుగు పెట్టి తలంటు స్నానం చేయిస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న అక్షయ్, కమల్ అలాగే శ్రీకర్ వాళ్ళు అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అవని, పల్లవి, శ్రేయ వాళ్ళు అయితే తమ భర్తలకి నలుగు పెట్టి చాలా సంతోషంగా అయితే స్నానం చేయించేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అవని అయితే ఇంట్లో ఉన్న ఆడవాళ్ళందరికీ బట్టలు తీసుకొని వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న పల్లవి, శ్రేయ వాళ్ళు అయితే చాలా కోపంగా ఆ బట్టలని తీసుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి అయితే నాకు ఈ కలర్ నచ్చలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శ్రేయ నాకు ఈ అసలు ఈ చీరే నచ్చలేదు, ఈ క్వాలిటీ ఇదేమీ బాగోలేదు, నాకేమీ నచ్చలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో పంతులు గారు రావటంతో అందరూ రెడీ అయ్యి పంతులు గారి దగ్గరికి వస్తూ ఉంటారు. పల్లవి పంతులు గారి దగ్గరికి వెళ్ళి ఇదిగోండి నా లక్ష్మీదేవి రూపు అని చెప్పేసి అయితే ఇస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శ్రేయ ఇదిగో నేను ఇంటి చిన్న కోడల్ని, ఇదిగోండి నా లక్ష్మీదేవి రూపు అని చెప్పేసి అయితే పంతులు గారికి ఇస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న పంతులు గారు అయితే అమ్మ పెద్ద కోడలు నువ్వు కదా, నీ లక్ష్మీ రూపు ఏది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని అయితే నా దగ్గర లక్ష్మీదేవి రూపు లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి అయితే ఏంటి లక్ష్మీదేవి రూపు లేదా, అలాంటప్పుడు ఈ పూజ ఎందుకు చేయించడం చెప్పు, ఈ పూజ చేయించుకున్నదే ఆ లక్ష్మీదేవి రూపుని పెట్టి మరీ చెయ్యాలి కదా, మరి నువ్వు తేకుండా ఎందుకు ఉన్నావో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శ్రేయ మాత్రం నాకు అర్థమైంది, అంత స్థాయి లేనప్పుడు ఈ పూజ కూడా చేయించడం వేస్ట్ కదా, అయినా నువ్వు ఈ రూపు తెస్తేనే ఈ పూజ చేయాలి, లేదంటే నువ్వు ఈ పూజలో కూర్చోవడానికి కూడా వీలు లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడికి ఒక డెలివరీ బాయ్ వస్తూ ఉంటాడు. ఇక్కడ అవని గారు అంటే ఎవరండి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని అయితే అతని దగ్గరికి వెళ్తూ ఉంటుంది. నేనే అవనిని, ఏంటో చెప్పండి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న డెలివరీ బాయ్ మాత్రం మీరు ఇప్పుడు కొన్ని ఆర్డర్స్ తీసుకున్నారు కదా, వాటికి తగినట్టుగా మీకు లక్ష్మీదేవి రూపు వచ్చింది, ఇదిగోండి ఆ లక్కీ డ్రాలో మీరే విన్ అయ్యారు అని చెప్పేసి అయితే ఆ లక్ష్మీదేవి రూపుని అవనికి ఇస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న అవని అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బామ్మగారు మాత్రం చూసారా, లక్ష్మీదేవి మన దగ్గరికి రావాలే కానీ మనం లక్ష్మీదేవి దగ్గరికి వెళ్ళడం కాదు, అవనికి ఎలా లక్కీగా వచ్చిందో చూసారా అని చెప్పేసి అయితే పల్లవికి శ్రేయకి చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న పల్లవి శ్రేయ వాళ్ళు అయితే చాలా కోపడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం ఆ రూపుని తీసుకొని వచ్చి పంతులు గారికి చాలా సంతోషంగా ఇస్తుంది.